ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. వాల్తేరు రైల్వే డివిజన్ పరిధిలో చేపట్టిన పనులను వేగవంతం చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. మహిళా సాధికారత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో అన్నప్రసాదాల నాణ్యతను పెంచామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రియల్ ఎస్టేట్ రంగానికి నూతన ఉత్తేజాన్ని ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్వీయ ధృవీకరణ పథకం 2025ను ప్రవేశపెట్టింది. ప్రముఖ నటుడు, శాసనసభ మాజీ సభ్యుడు కోట శ్రీనివాసరావు హైదరాబాద్లో ఈరోజు తెల్లవారుజామున మృతి చెందారు. వార్తల వివరాలు. వాల్తేరు రైల్వే డివిజన్ పరిధిలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించేందుకు చేపట్టిన పనులను వేగవంతం చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. రైల్వే శాఖలో చేపడుతున్న వివిధ అభివృద్ది కార్యక్రమాలపై అధికారులతో కేంద్ర మంత్రి విశాఖపట్నంలో నిన్న సమీక్షించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ అన్ని విభాగాలను సమన్వయం చేసుకుని పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నం రైల్వే స్టేషన్ అభివృద్ది పనులు, రోడ్ ఓవర్ బ్రిడ్జిలు, అండర్ బ్రిడ్జిలు, మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల పురోగతిని డీఆర్ఎం లలిత్ బోహ్రా కేంద్ర మంత్రికి వివరించారు. మహిళా సాధికారత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాలోని రిసోర్స్ పర్సన్లకు ట్యాబ్లను పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలన్నదే ప్రభుత్వ ఆకాంక్ష అని ఈ సందర్భంగా నిమ్మల రామానాయుడు పేర్కొంటూ,
మహిళల మీద ఉన్నటువంటి నమ్మకమే పెట్టుబడిగా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘాలు సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ ఈవేళ ఇది రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాలు సైతం ఇతర దేశాలు సైతం వీటిని అనుసరించేటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఈ మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఆర్థికంగా భారం కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఆ ట్యాబ్స్ మీకు ఉచితంగా పంపిణీ చేయడం కానీ మీ అభివృద్ధిని మీ యొక్క సంక్షేమాన్ని ఆలోచించే విధంగా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఇది.
కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆయన ఈరోజు ఉదయం దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ కూటమి పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా సంక్షేమ పథకాలను, అభివృద్ది కార్యక్రమాలను సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఇంటింటికి ప్రచారం చేస్తున్నామని పేర్కొన్నారు.
రాష్ట్రంలోని దేవాలయాల్లో అన్నప్రసాదాల నాణ్యతను మెరుగుపరిచినట్లు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాలయాలకు సంబంధించిన భూములను ప్రభుత్వం కాపాడుతోందని, అన్యాక్రాంతమైన భూములేవైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేవాలయాల నిర్వహణలో అనేక మార్పులు తీసుకొచ్చామని కొల్లు రవీంద్ర పేర్కొంటూ,
దేవాలయాల పరిరక్షణ కానీ, మన సంస్కృతి సాంప్రదాయాలు, అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలు కానీ చాలా పవిత్రంగా ఉన్నాయి. చాలా మార్పు కనపడతా ఉంది. ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా పరిపాలనాధికారులు అందరూ కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నారు. అలాగే నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ప్రధానమైనటువంటి దేవాలయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా స్వామివారి ఆస్తులు కూడా ఇవాళ ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాకుండా ఆస్తులు కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి, ప్రజలందరూ కూడా ఉంది.
యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా రేపల్లెలో మంత్రి నిన్న పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన పనులను మంత్రి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ఇచ్చిన హామీల్లో అనేకం అమలు చేసినట్లు చెప్పారు. ఇదే క్రమంలో ప్రజా రాజధాని అమరావతిని శరవేగంతో నిర్మిస్తున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో భవన నిర్మాణ అనుమతుల్లో మార్పులు తీసుకొచ్చేందుకు, రియల్ ఎస్టేట్ రంగానికి నూతన ఉత్తేజాన్ని ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్వీయ ధృవీకరణ పథకం 2025ను ప్రవేశపెట్టింది. కొత్త పథకంలో సవరించిన మార్గదర్శకాలను పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. భవన నిర్మాణ కార్యకలాపాలను సురక్షితంగా, పర్యావరణ హితంగా మార్చడం, వ్యాపార సౌలభ్యాన్ని పెంపొందించడంతో ఆర్థికాభివృద్ధికి దోహదపడుతుందన్నారు. సవరించిన మార్గదర్శకాల వల్ల భవన నిర్మాణాలకు తక్షణ అనుమతులు, నిర్మాణం వెంటనే ప్రారంభించడం, ఆన్లైన్లో దరఖాస్తుల సమర్పణ సులభతరం చేయడం వంటి అనేక వెసులుబాట్లు కల్పించడం జరిగిందని తెలిపారు. ప్రముఖ నటుడు, శాసనసభ మాజీ సభ్యులు కోట శ్రీనివాసరావు హైదరాబాద్ ఫిల్మ్ నగర్లోని తమ నివాసంలో ఈ తెల్లవారుజామున మృతి చెందారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. 1942 జులై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. నట జీవితంలో అనేక విలక్షణ పాత్రలు పోషించిన ఆయన పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు.
1999 నుంచి 2004 మధ్య vijayawada తూర్పు శాసనసభ్యులుగా సేవలందించారు. శ్రీనివాసరావు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. కోట శ్రీనివాసరావు నటన తరతరాలకు ప్రేరణగా నిలుస్తుందని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోటా మృతి విచారకరమన్నారు. భాష, యాస తెలిసిన నటుడు కోట శ్రీనివాసరావు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్రానికి చెందిన పలువురు మంత్రులు ఆయన మృతికి సంతాపం తెలిపారు. విజయనగరం జిల్లాలో రైతులకు సరిపడా ఎరువులు సిద్ధంగా ఉన్నాయని కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలిపారు. వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ నిన్న నిర్వహించిన శ్రవణమాధ్యమ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 12,948 హెక్టార్లలో వివిధ పంటల సాగు మొదలైందని తెలిపారు. పంటల సాగును బట్టి రైతు సేవా కేంద్రాల్లో ఎరువులు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. పంటల బీమాపై రైతులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. కృష్ణా తీరంలో కళాత్మక సౌందర్యం పర్యాటకులకు కొత్త అనుభూతులను పంచే లక్ష్యంతో హరితబెరం పార్కులో ఫ్లోర్ పెయింటింగ్ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. vijayawada హరితబెరం పార్కులో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని అధికారులు, ఔత్సాహికులతో కలిసి పెయింటింగ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ 2047, P4 విధానం, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, జల సంరక్షణ, హరితాంధ్ర మొదలైన అంశాలపై పోటీలు నిర్వహించినట్లు పేర్కొంటూ,
ఈరోజు బరం పార్క్లో ఫ్లోర్ పెయింటింగ్ కాంపిటీషన్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. Vijayawada లో ఎంతోమంది టాలెంటెడ్ పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మంచి ఆహ్లాదమైన ప్రశాంతమైన వాతావరణం కల్పించడానికి, అట్లాగే బరం పార్క్ మీకు తెలిసే ఉంది, మంచి టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ చాలామంది దేశ విదేశాల నుంచి వస్తుంటారు. వాళ్ళకి కూడా vijayawada టాలెంట్ గురించి తెలియచేసి ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా ఇంకా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాదాపుగా 200 మంది రిజిస్టర్ చేసి పిల్లలు, తల్లిదండ్రులు వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు.
వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వాల్తేరు రైల్వే డివిజన్ పరిధిలో చేపట్టిన పనులను వేగవంతం చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. మహిళా సాధికారత కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో అన్నప్రసాదాల నాణ్యతను పెంచామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ప్రముఖ నటుడు, శాసనసభ మాజీ సభ్యుడు కోట శ్రీనివాసరావు హైదరాబాద్లో ఈరోజు తెల్లవారుజామున మృతి చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.